చిత్తూరు జిల్లా కుప్పంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు తెలుగు యువత నాయకులు. ఈ సందర్భంగా తెలుగు యువత నాయకులు మీడియాతో మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు యువతను మోసం చేశారని, అందుకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని అన్నారు. అలాగే చదువుకున్న యువతకు ఉద్యోగాలు లేకుండా జీవితం నాశనమవుతుందని, గంజాయి మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారని తెలిపారు. సీఎం జగన్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని, వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కుప్పం అర్బన్ పోలీసులను విజ్ఞప్తి చేశామని అన్నారు.
లాస్ట్ టైం బరత్ ప్రెస్ మీట్లో నిద్ర వస్తా నాకు.
Jagan Reddy job calendar release చేయని జగన్ రెడ్డి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయని జగన్ మోసం రెడ్డి.
ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసినారు.
జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేస్తామని చెప్పాడు. దాని మీద
అట్లా ఎంతమంది చేసినారు?
చేసిన కుప్పం నియోజకవర్గ పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మా తెలుగు యువత తరఫున, కుప్పం నియోజకవర్గ యువత తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా జాతీయ పార్టీ ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో జగన్ మోసం రెడ్డి, మోహన్ రెడ్డి కాకుండా మోసం రెడ్డి వచ్చిన తర్వాత యువతకు జరుగుతున్న మోసాల మీద ప్రెస్ మీట్ అరేంజ్ చేసి ఆ మోసాలన్నీ కూడా వివరించాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలకు ముందు పాదయాత్రలో ప్రతి సంవత్సరం జనవరి మొదటి రోజున జనవరి 1 వస్తే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు యువతకంతా కూడా. కానీ 2020, 21, 22, 23, 24 5 సంవత్సరాలు క్యాలెండర్లో డేట్లు మారినాయి తప్పిస్తే జాబ్ క్యాలెండర్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఆ రకంగా ఈ రాష్ట్రంలోని యువతనందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. కాబట్టి మా యువత అందరూ కూడా కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి యువతను మోసం చేశాడని ఆ మోసాల మీద మేమందరం కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వబోతున్నాము ఇక్కడ ప్రెస్ మీట్ ముగిసిన తర్వాత. అదేవిధంగా లక్షలు కోట్లు, దగ్గర దగ్గర 12 లక్షల కోట్లు అప్పు చేశాడు. మాకెవరికి ఉద్యోగాలు లేక ముందుగానే మేము కష్టాల్లో ఉంటే మా నెత్తిన అప్పును భారంగా మోపాడు. కానీ మమ్మల్ని ఎవరిని కూడా బాగుపడలేదు. మరీ ముఖ్యంగా బట్టలు నొక్కడం తప్పిస్తే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ ఇండస్ట్రీలు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన పాపాన పోలేదు, మాకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు. ముఖ్యంగా ఈ కుప్పం నియోజకవర్గంలో గతంలో ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేసిన ఒక వ్యక్తి ప్రతి మండలానికి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాడో అతని కొడుకు ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు, ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాడో ఎవరికీ తెలియదు. పేరుకు మాత్రం మేము అంత చేశాం ఇంత చేశామని చెప్పుకుంటూ మా మీద అప్పుల భారాన్ని మాత్రమే మోస్తున్నారు. నిరుద్యోగ భృతిని ఎందుకు తీసేశారో కూడా మాకందరికీ ఎవరికి అర్థం కావట్లేదు. ఆ నిరుద్యోగ భృతి అయినా కనీసం ఉంటే కనీసం నెలకు 2000 రూపాయలతో కుటుంబాన్ని పోషించలేకపోయినా మమ్మల్ని మేము పోషించగల స్థాయిలో ఉండేవాళ్ళం. ఇప్పుడు అది కూడా తీసేశారు.
మిగతా విషయాలన్నీ కూడా మేము పత్రికాముఖంగా తెలియజేస్తూ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వబోతున్నాం ఈరోజు యువతందరూ కూడా కలిసి. మిగతా మా యువతందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని తెలియజేయాలని తెలిసారు కాబట్టి మేము ఈ చిన్న సందేశం ఇంతటితో ముగిస్తున్నాం. అందుకు ధన్యవాదాలు. చేసిన కుప్పం నియోజకవర్గ పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మా తెలుగు యువత తరఫున, కుప్పం నియోజకవర్గ యువత తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా జాతీయ పార్టీ ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో జగన్ మోసం రెడ్డి, మోహన్ రెడ్డి కాకుండా మోసం రెడ్డి వచ్చిన తర్వాత యువతకు జరుగుతున్న మోసాల మీద ప్రెస్ మీట్ అరేంజ్ చేసి ఆ మోసాలన్నీ కూడా వివరించాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలకు ముందు పాదయాత్రలో ప్రతి సంవత్సరం జనవరి మొదటి రోజున జనవరి 1 వస్తే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు యువతకంతా కూడా. కానీ 2020, 21, 22, 23, 24 5 సంవత్సరాలు క్యాలెండర్లో డేట్లు మారినాయి తప్పిస్తే జాబ్ క్యాలెండర్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఆ రకంగా ఈ రాష్ట్రంలోని యువతలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. కాబట్టి మా యువత అందరూ కూడా కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి యువతను మోసం చేశాడని ఆ మోసాల మీద మేమందరం కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వబోతున్నాము ఇక్కడ ప్రెస్ మీట్ ముగిసిన తర్వాత. అదేవిధంగా లక్షలు కోట్లు, దగ్గర దగ్గర 12 లక్షల కోట్లు అప్పు చేశాడు. మాకెవరికి ఉద్యోగాలు లేక ముందుగానే మేము కష్టాల్లో ఉంటే మా నెత్తిన అప్పును భారంగా మోపాడు. కానీ మమ్మల్ని ఎవరిని కూడా బాగుపడలేదు. మరీ ముఖ్యంగా బట్టలు నొక్కడం తప్పిస్తే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ ఇండస్ట్రీలు తీసుకొచ్చి.